హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ అవుతుంది. ఇది నేను చూపించేది మరుగుమందు చట్టం. ఇది ఒరిజినల్ ప్యూర్ మరుగుమందు అన్నమాట. ఇది ఈ మరుగుమందు మంచితనానికి మాత్రమే వాడండి. ఈ మరుగుమందు ఎవరికి వాడతారంటే మనకి ఇష్టపడ్డ వ్యక్తి మనతోటి ఎవరైనా దూరం అయితే వాళ్ళకి ఈ మరుగుమందు అనేది వాడడం, మరుగుమందు పెట్టడం అనేది జరుగుతుంది. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ప్రాణహాని కానీ ఉండదు. ఈ మరుగుమందు పెట్టిన తర్వాత 24 గంటల నుంచి 3 రోజుల్లో వాడు ఎలాంటోడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ మీరు చెప్పు చేతులకు రావాల్సిందే వాళ్ళు. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మరుగుమందు మాత్రం 100కి 100% పని చేయడం అనేది జరుగుతుంది. ఈ మరుగుమందు మీకు ఎవ్వరు మోసం చేసి వెళ్తారో వాళ్ళకు మాత్రమే ఈ మరుగుమందు అనేది పెట్టండి. మీకు మంచితనానికి వాడుకొని ఎవరైనా మోసం చేస్తారు కదా, వాళ్ళకి మాత్రమే ఈ మరుగుమందు అనేది పెట్టండి.